Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. ఒక అడవి మధ్యన ఉన్న చెరువు దగ్గరికి నీరు తాగటానికి జంతువులు, పక్షులు అన్నీ వస్తుండేవి. అయితే ఒక ఏడాది వర్షాలు సరిగ్గా కురవకపోవటంతో చెరువులో నీరు తగ్గుముఖం పడుతుంది. దాంతో చెరువులో ఉన్న చేపలకు దిగులు పట్టుకుంటుంది. దానికి తోడు రోజు జంతువులు, పక్షులు అన్నీ అక్కడికే వచ్చి నీరు తాగుతుండటంతో వర్షాకాలం రాకముందే చెరువు ఎండిపోతుందేమోనని, వర్షాలు పడే వరకు మీరందరూ వేరే చెరువు దగ్గరికి వెళ్ళి దాహం తీర్చుకోమని చేపలు జంతువులను, పక్షులను అడుగుతాయి. కానీ చేపల మాటలు ఎవరూ పట్టించుకోరు. ఇక ఇలా అయితే లాభం లేదనుకున్న చేపలు అడవికి రాజైన సింహం నీరు తాగటానికి చెరువు దగ్గరికి వచ్చినప్పుడు తమకు రాబోయే ప్రమాదం గురించి చెబుతాయి.
మహారాజా, వర్షాకాలం రావటానికి ఇంకా చాలా సమయం ఉంది. ఇప్పటికే ఈ చెరువులో చాలా వరకు నీరు తగ్గిపోయింది. దయచేసి మళ్ళీ వర్షాలు పడే వరకు అడవిలోని జంతువులను, పక్షులను అన్నింటినీ నీరు తాగటానికి వేరే చెరువు దగ్గరికి వెళ్ళమని చెప్పండి. మీరు చెబితే అందరూ వింటారు.
లేకపోతే ఈ చెరువు గనుక ఎండిపోతే మాకు చావు తప్పదని సింహానికి విన్నవించుకుంటాయి. చేపల మాటలను అర్థం చేసుకున్న సింహం
మీరేమీ కంగారు పడకండి. నాతో పాటు రేపటి నుండి ఎవరూ ఇక్కడికి రారు.
అని చేపలకు మాటిస్తుంది. అన్నట్లుగానే సింహం మరుసటి రోజు ఒక కాకిని పిలిచి చేపల సమస్య గురించి చెప్పి,
నువ్వు ఈ విషయాన్ని అడవంతా తిరిగి చాటింపు వెయ్యి. రేపటి నుండి ఈ అడవిలో మళ్ళీ వర్షాలు పడే వరకు ఆ చెరువు దగ్గరికి ఎవరూ వెళ్ళటానికి వీల్లేదని చెప్పు. అందరినీ కొద్ది దూరంలో ఉన్న మరో చెరువు దగ్గరికి వెళ్ళి దాహం తీర్చుకోవాల్సిందిగా నా మాటగా చెప్పు.
అని అనగానే కాకి మహారాజు చెప్పినట్లుగానే అడవంతా తిరిగి చాటింపు వేస్తుంది. అప్పటి నుండి సింహం చెప్పినట్లుగానే ఆ చెరువు దగ్గరకు ఎవరూ వచ్చేవారు కాదు. కానీ ఒక అడవి పిల్లి మాత్రం మహారాజు చెప్పినా సరే వినకుండా అలాగే వచ్చి చెరువులో నీరు త్రాగుతూ ఉండేది. మహారాజు ఇక్కడికి రావద్దని చెప్పారు కదా అని చేపలు అడిగితే
వేరే చెరువు దగ్గరికి వెళ్ళాలంటే దూరం, అంత దూరం వెళ్ళటం నా వల్ల కాదు. నేను ఇక్కడికే వస్తాను
అని మొండిగా మాట్లాడుతుండేది. పిల్లిని గనుక రానిస్తే దాన్ని చూసి మిగతా వారు కూడా వస్తారు. మళ్ళీ వ్యవహారం మొదటికొస్తుంది. ఈ విషయం మహారాజుకు చెబుదామంటే సింహంతో సహా ఎవరూ చెరువు దగ్గరకు రావటం లేదు. మరి పిల్లిని ఇక్కడికి రాకుండా చేయటం ఎలాగా అనుకుని చేపలు ఒక ఉపాయం ఆలోచిస్తాయి. ఈ చెరువు చివరలో ఒక మొసలి ఉంటుంది. దాని దగ్గరకు వెళ్ళి సహాయం చేయమని అడుగుదామని అనుకుంటాయి. కానీ మొసలి దగ్గరకు వెళ్ళాలంటే చేపలు మొదట్లో భయపడతాయి. వాటిలో రెండు చేపలు మాత్రం మొసలి దగ్గరికి వెళ్ళటానికి సిద్ధపడతాయి. తర్వాత అవి రెండు మొసలి దగ్గరికి వెళ్ళి తమ సమస్యను మొత్తం మొసలికి చెబుతాయి.
అంతేకాదు ముసలి మామ, ఈ చెరువు గన ఎండిపోతే మాతో పాటు నీకు కూడా ప్రమాదమే.
అని చేపలు చెప్పగానే మొసలికి అది కూడా నిజమే అనిపించి
సరే, రేపు నేను వచ్చి ఆ పిల్లి సంగతి చెబుతాను. మీరు వెళ్ళండి.
అని అంటుంది. మరుసటి రోజు పిల్లి ఎప్పట్లాగానే వచ్చి నీరు తాగుతూ ఉండగా మొసలి ఒక్కసారిగా వచ్చి పిల్లి కాలు పట్టుకుని నీటిలోకి లాగుతుంది. అనుకోని ఈ పరిమాణానికి పిల్లి బిత్తరపోతుంది. అయోమయంగా చూస్తూ నిలబడుతుంది.
అప్పుడు మొసలి,
నువ్వు సింహంరాజు మాటలు కూడా లెక్క చేయవా? నీకు కొద్ది దూరం వెళ్ళి నీరు త్రాగటానికే బద్ధకమైతే చెరువులో నీరు అయిపోతే మా పరిస్థితి ఏమిటి? నిన్ను వదిలిపెడితే నిన్ను చూసి మిగిలిన వారు కూడా వస్తారు. నిన్ను చంపటానికి నాకు నిమిషం పట్టదు. కానీ ఇప్పుడు నిన్ను చంపితే ఈ చెరువులో నీరు కలుషితమవుతుంది. కాబట్టి ఈసారికి నిన్ను వదిలేస్తున్నాను. మరొకసారి ఇటువైపు వచ్చావంటే నిన్ను చంపి తీసుకెళ్లి బయట పడేస్తాను.
అనేసరికి పిల్లి భయంతో వణికిపోతూ
నన్ను వదిలే మొసలి మామ, నేను ఇప్పుడే కాదు, వర్షాలు పడ్డ తర్వాత కూడా ఇటువైపు రాను.
అని బ్రతిమలాడగానే మొసలి, సరే ఈసారికి నిన్ను క్షమిస్తున్నాను, ఇక వెళ్ళు అని వదిలిపెట్టగానే పిల్లి బ్రతుకు జీవుడా అనుకుంటూ పరుగు లంకించుకొని పారిపోతుంది. అప్పుడు చేపలన్నీ మొసలికి పిలవగానే వచ్చినందుకు కృతజ్ఞత చెప్పి మళ్ళీ వర్షాలు పడే వరకు క్షేమంగా ఉంటాయి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching this video.